Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక రేవతి అలాగే జగదీష్ ఇక అపర్ణ అన్న మాటలకి బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ బయటికైతే వచ్చేస్తారు. ఇక మరొక వైపు అపర్ణ కూడా ఇక రేవతి చిన్నప్పుడు ఫొటోస్ చూసుకుంటూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడికి ఇక కావ్య అయితే వస్తుంది. అత్తయ్యకి లోపల మనసులో కూతురంటే ఇష్టం ఉన్నా ఇక పై పైకి కోపం చూపిస్తున్నారు. ఈ కోపాన్ని త్వరలోనే తీసేవాలి అని చెప్పి అనుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇందిరాదేవి, నాకు తెలీదా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ పని చేయలేను అనుకున్నారా, ఎందుకు ఇంత పని చేశారు, అనవసరంగా అపర్ణకి ఇంకాస్త కోపం వచ్చేలాగా చేశారు అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇక నా వల్లే నానమ్మ, సారీ నా వల్లే అమ్మమ్మ ఇదంతా జరిగింది, నేను అమ్మకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాను, నేను అందుగురించే అమ్మ దృష్టిలో ఒక దోషిలాగా మిగిలిపోయాను అని చెప్పి ఏడ్చు ఏడుస్తూ ఉంటుంది. ఇక రేవతి అయితే, లేదు వదిన, మీరు ఖచ్చితంగా దుగ్గిరాల ఇంటికి వస్తారు, ఇక అత్తయ్య మిమ్మల్ని ఆదరిస్తారు, మీరేమి టెన్షన్ పడకండి అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. రాజ్ కూడా, చూడక్క ఈ మాత్రం దానికి ఇంత బాధపడాలా, ఎప్పుడో జరిగిన విషయం కదా, ఆ విషయంలో ఇక ఎవరిది ఎవరి తప్పున్నా ఇక ఇప్పుడే కదా అమ్మ చూసింది, ఆ కోపం అంతా ఇప్పుడు చూపించారు, ఇంకొకసారి చూస్తే అలా అలా మర్చిపోతారు, ఇప్పుడే ట్రై చేస్తున్నాం కదా అని చెప్పి రాజు అయితే ధైర్యం చెప్తాడు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ రోజైతే గడిచిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగే కావ్య అయితే, అత్తయ్య ఈరోజు టెంపుల్కి వెళ్తారు కదా, ఈరోజు టెంపుల్కి వెళ్తే ఇక ఏదో రకంగా ఏదో ప్లాన్ చెయ్యాలి అని చెప్పి అనుకునే లోపలే ఇక రాజు అయితే ఫోన్ చేస్తాడు కావ్యకి. హలో కళావతి గారు, ఈరోజు ఖచ్చితంగా నేను టెంపుల్ దగ్గరికి స్వరాజ్ని తీసుకొస్తాను, స్వరాజ్ని చూసి ఇక అమ్మ మనసు మారిపోతుంది, వాణ్ణి దగ్గరకు తీసుకుంటుంది, అలాగా ఇక రేవతి అక్కను కూడా త్వరలోనే ఇంటికి రమ్మని పిలుస్తుంది, అందుకని నువ్వు అలాగే అమ్మ ఇద్దరు టెంపుల్కి రండి అని చెప్పి అనగానే, ఈరోజు నాతో పాటు అత్తయ్య వస్తారో రారో రామ్ గారు, ఎందుకంటే నేను చేసిన పనికి అత్తయ్యకి చాలా కోపం వచ్చింది నా మీద అని చెప్పి అనగానే, అదేమీ లేదులేండి, మీరంటే ఎవరికి కోపం ఉండదు, మీరు మంచి వాళ్ళు, మీరు ఏది చేసినా మంచికే చేసుంటారు, ఆ మాత్రం అర్థం చేసుకోదా మా అమ్మ, మీరే వెళ్ళి తీసుకురండి, నేను స్వరాజ్ని తీసుకొని గుడికి వచ్చేస్తాను అని చెప్పి అనేసరికి సరేనని చెప్పి ఇందిరాదేవి అలాగే కావ్య ఇద్దరూ కలిసి అపర్ణ గదిలోకి వస్తారు. అపర్ణ అప్పటికే కావ్యని చూసి వెనక్కి మొహం తిప్పుకొని కూర్చుంటుంది. అత్తయ్య కాఫీ అత్తయ్య అనగానే ఏమి మాట్లాడదు. ఏంటత్తయ్య నా చేత కాఫీ తాగడం మీకు ఇష్టం లేదా అనగానే, ఏంటి డైలాగులు కొడుతున్నావు, నేను ఆ మాట ఏమన్నా అన్నానా, అక్కడే పెట్టు అని చెప్పి అనగానే, సరేగాని అత్తయ్య ఈరోజు ఖచ్చితంగా గుడికి వెళ్తాం కదా, ఇక మీరు మీరు ఒక్కరే వెళ్తారా, నన్ను కూడా రమ్మంటారా అనగానే, నాకేమీ నీ తోడు అవసరం లేదు అనగానే, నాకు తెలుసు అత్తయ్య నేనంటే మీకు గిట్టట్లేదు, మీరే వెళ్ళండి అనగానే, ఏ నాకు భయమా, నేను ఒక్కదాన్నే వెళ్తాను గుడికి అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, ఒసే మనవరాలా, ఏదో ఒకటి మాయ చేసి అపర్ణని గుడికి వెళ్ళేలాగా చేశావు, అది కూడా ఒంటరిగానే, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, ఏమీ లేదమ్మమ్మ, ఖచ్చితంగా ఇక మీ ముది మనవణ్ణి అత్తయ్యని ఒక్కటి చెయ్యాలి, అందుకనే ఈ ప్లాను, ఇదంతా మీ మనవడి ప్లానే అనగానే, ఓరి బడవా వాడు చేసిన ప్లానా అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక దొంగతనంగా కావ్యరాజు అయితే స్వరాజ్ని తీసుకొని గుడికి వెళ్ళి ఇక స్వరాజ్ని ఒక దగ్గర కూర్చోపెట్టి, నేను ఇప్పుడే మొత్తం కూడా ఇక దక్షిణ చేసుకొని ప్రదక్షిణ చేసుకొని వస్తానురా, ఇక్కడే ఉండు అనగానే సరే అంకుల్ అని చెప్పి కూర్చొని ఉంటాడు. ఇంతలోనే అపర్ణ కారు ఆగి ఇక గబగబా లోపలికి వస్తూ ఉంటే ఇక ఇంతలోనే బాబు అయితే ఇక వేరొక వైపు చూసుకుంటూ నుంచుంటాడు. ఇంతలో అపర్ణ ఒక్కసారిగా గుద్దేస్తుంది. దానికి తోడు బాబు కింద పడిపోతాడు. వెంటనే, ఏంటి ఫ్రెండు ఎప్పుడు చూసినా నువ్వు నన్ను కలిసిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి చేసి నన్ను కింద పడేస్తావు, లేదంటే నా చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ అన్నా పడేస్తావు అనగానే, ఒరే ఒరే నువ్వా, ఏంట్రా మన ఇద్దరికీ కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది, కానీ మన ఇద్దరం ఎందుకురా ఈ రకంగా అని చెప్పి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. దూరం నుంచి కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇదేంటి స్వరాజ్ ముందే తెలుసా అత్తయ్యకి అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఏంటి ఫ్రెండు ఈ గుడికి వచ్చావు అనగానే, నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అనగానే, నేను ఇక్కడికి గుడికి దర్శనానికి వచ్చాను, ఎవరైనా గుడికి ఎందుకు వస్తారు, దర్శనం కోసమే కదా అనగానే, ఒరేయ్ బరుద్దాయ్ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావురా, సరే కానీ నువ్వు ఎప్పుడు ఒంటరిగా కనబడడం తప్పించి నీకు ఎవరూ లేరా, మీ అమ్మ మీ నాన్న ఎక్కడుంటారు, వాళ్ళ పేర్లేంటి అని చెప్పి అనే లోపలే ఇక వెంటనే అక్కడికి రాజు వస్తాడు. రాజు రావడంతో, నాన్న రామ్ ఏంటి ఇక్కడ అనగానే, హలో అమ్మ ఏంటి ఇక్కడ అనగానే వెంటనే కూడా నేను గుడికి వచ్చాను అనగానే, నేను కూడా గుడికి వచ్చానమ్మా అనగానే, ఈ బాబు మీకు ముందే తెలుసా అమ్మా అనగానే, నాకు అప్పుడప్పుడు రెండు మూడు సార్లు వీడు నాకు ఒక కలిసి మంచి ఫ్రెండ్ అయ్యాడు. ఇప్పుడు వీడు నీకెలా తెలుసు అనగానే, వీడు కూడా నాకు మంచి ఫ్రెండే అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. అయితే వీడు నీకు ఫ్రెండే నాకు ఫ్రెండే అనమాట అనగానే, అవునవును సరే దర్శనానికి టైం అవుతుంది పదండి అని చెప్పి దర్శనం చేసుకుంటారు. ఇక వెంటనే కూడా కావ్య దూరం నుంచి రాజ్ని, ఏమండి రామ్ గారు ఒకసారి మీరు ఇటు వచ్చేయండి, వాళ్ళిద్దరూ మాట్లాడుకోనివ్వండి, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఏ రకంగా ఉందో తెలుసుకోవాలి కదా అనగానే, సరే సరేనండి అని చెప్పి పక్కకు వస్తాడు. ఇక ఇంతలోనే అపర్ణ వాడిని చూసి, అవును మొన్న నీకు కాళ్ళకి దెబ్బ తగిలింది కదా నాన్న, దెబ్బ ఎలా ఉంది, దెబ్బ తగ్గిపోయిందా అనగానే, తగ్గిపోయింది ఇదిగో అని చెప్పి చూపిస్తాడు. వావ్ తగ్గిపోయింది అనగానే, మా అమ్మ రోజు కూడా దాన్ని ఫస్ట్ ఎయిడ్ చేసినాక ఇక రోజు కూడా మంచిగా బ్యాండేజ్ చేసి పంపించింది, అందువల్ల త్వరగా నయమైపోయింది ఫ్రెండ్. ఈ రోజుల్లో మా అమ్మ అంత మంచి వాళ్ళు ఎవరూ లేరు, మా అమ్మకి చాలా జాలి ఎక్కువ, మనుషులంటే చాలా ఇష్టం ఫ్రెండ్ అని చెప్పి ఇక రేవతి గురించి చాలా చక్కగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని, ఒరే నువ్వు ఇన్ని మాటలు చెప్తుంటే మీ అమ్మని నిజంగానే చూడాలనిపిస్తుందిరా, మీ అమ్మని కలవచ్చా అనగానే, కలవచ్చు ఫ్రెండ్, ఎంత మాట, ఖచ్చితంగా కలవచ్చు అనగానే, సరే ఈరోజు మన ఇద్దరం కలిసి మీ ఇంటికి వెళ్దాం, మీ అమ్మని చూసి మాట్లాడి ఒకరోజు మా ఇంటికి కూడా రమ్మని పిలుస్తాను, అప్పుడు ఎంచక్కా నువ్వు కూడా మా ఇంటికి రావచ్చు అని చెప్పి అపర్ణ అంటుంది. సరే పద ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఇంతలో రాజు వస్తాడు. అమ్మా ఏంటి ఎక్కడికి అనగానే, అదే వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ అమ్మని ఇక ఇంటికి పిలవాలని అనుకుంటున్నాను అనగానే, నిన్న వచ్చిన వీళ్ళ అమ్మని ఇంటి నుంచి వెళ్ళిపోమన్నావు, ఇప్పుడేమో రమ్మని ఆహ్వానిస్తున్నావు, నిజం తెలిస్తే వీడితో కూడా మాట్లాడవు, అందుకే వీడి గురించి ఏ నిజాలు కూడా నీకు చెప్పడానికి ఇక చెప్పకూడదు అని చెప్పి వెంటనే, అమ్మా అది ఈరోజు వాళ్ళ ఇంట్లో ఇక వాళ్ళ ఇంట్లో ఏదో జరుగుతుందంట, వీడిని ఇక గుడికి తీసుకెళ్ళి తీసుకురమ్మన్నారు, అందుకే నేను తీసుకొచ్చాను, ఈరోజు వద్దులే అమ్మా మరొకసారి కలవండి అని చెప్పి అనేసరికి సరేరా అని చెప్పి అక్కడి నుంచి బాయ్రా చిన్న అని చెప్పి ఇక మనస్ఫూర్తిగా దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకుంటుంది. అవును అమ్మా ఆ బాబంటే ఎందుకు ఇష్టం నీకు అనగానే, వాడి పేరు, వాడి మొహం, వాడి కదలికలు అన్నీ కూడా అచ్చు గుద్దినట్టు నా కొడుకులాగా అనిపిస్తాడు అనగానే, మీ కొడుకులాగా అనిపిస్తాడా, మీ కొడుకంటే మీకు అంత ప్రేమ అనగానే, అవును, నా కొడుకంటే చాలా ప్రేమ అనగానే మరి కూతురంటే ఎందుకమ్మా ప్రేమ లేదు అని చెప్పి అడుగుతాడు రాజ్. రామ్, ఇదంతా కూడా నువ్వు ఇప్పుడు నాకు అడగకూడదు. అది నా గుండెల మీద తన్ని ప్రేమించానని చెప్పి ఒక అనామికుణ్ణి, ఇంట్లో ఉన్న డ్రైవర్ని చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది. దాని తర్వాత అది చేసింది తప్పు కాదని వాళ్ళ నాన్నకి ఎదురు సమాధానం చెప్పింది. అది నిజంగా ప్రేమించినా ఇంట్లో అందరికీ చెప్పి పెళ్లి చేసుకోవచ్చు, కానీ అది ఏమీ చేయకుండా అకస్మాత్తుగా పెళ్లి చేసుకొని వచ్చింది. అందుకే అది నా దృష్టిలో చచ్చిపోయింది. నా కొడుకంటే నాకు చాలా ప్రేమ. వాడు మగపిల్లవాడైనా నేను ఏది చెప్తే అదే విన్నాడు. ఇప్పటికీ కూడా వాడు ఏ రోజు తప్పు చేయడు అని చెప్పి అనగానే, అవునా అమ్మా సరే అయితే అని చెప్పి ఇక రాజు అయితే తన కొడుకు గురించి అలా చెప్తూ ఉన్న విషయాలన్నీ వింటూ ఉంటుంది వింటాడు. ఇక సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి కారులో వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య పరుగు పరుగున వస్తుంది. ఏమండి రామ్ గారు ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్య అంత కోపంతో సీరియస్గా వెళ్ళిపోయింది అనగానే, అది రేవతి అక్క గురించి మాట్లాడాను అనగానే, ఏంటండి పదే పదే రేవతి వదిన గురించి అత్తయ్య దగ్గర మాట్లాడకండి, అత్తయ్య మనసులో ప్రేమ ఉంది కానీ ఇప్పటికిప్పుడే అది బయటపడదు, ఏదైనా పెద్ద విషయం జరిగితే తప్ప అని చెప్పి కావ్య అంటుంది. ఇక బాబుని తీసుకొని ఇక రేవతి దగ్గరకైతే ఇద్దరు వెళ్తారు. రేవతి అప్పటికే ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి రేవతి, రాత్రి నుంచి అన్నమే తినలేదు, ఇప్పుడు కూడా ఫోటో పట్టుకొని ఏడుస్తున్నావు, ఏడ్చినంత మాత్రాన మనకి మంచి జరుగుతుందా చెప్పు, అన్నీ కూడా భగవంతుడు చూస్తూనే ఉంటాడు, రా అన్నం తిను అనగానే, తినలేనండి, నా మనసంతా భారంగా ఉంది, ఇన్నాళ్ళు అమ్మ నన్ను చూస్తే ఆదరిస్తుందేమో అనుకున్నాను, కానీ ఈరోజు ఏకంగా నా మొహం చూసి కూడా నువ్వు ఎప్పటికీ కూడా ఇంటికి రాలేవు, నేను చచ్చిపోయినాకైనా నువ్వు అప్పుడే వస్తావన్నది. ఆ మాటకి నేను ఏమి మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, జీవితాంతం నేను అమ్మకి దూరంగానే ఉండాలా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అదేమీ జరగని పని, మీరు ఎందుకు దూరంగా ఉంటారు, ఖచ్చితంగా భగవంతుడు మిమ్మల్ని మీ అమ్మ దగ్గరికి చేరుస్తాడు వదినా అని చెప్పి కావ్య అంటుంది. కావ్య అనగానే, అవును ఈరోజు స్వరాజ్యం తీసుకొని గుడికి వెళ్ళాము, అక్కడ ఇక మా అత్తయ్య వీడిని పట్టుకొని తెగ ముద్దులాడుతూ ఉంది, ఇంకోటి ఏంటంటే మీ ఇంటికి కూడా వస్తానంది అనగానే, అమ్మ వస్తానందా అనగానే, అవును కానీ ఇప్పుడు మీరే ఆవిడకి అమ్మని తెలిస్తే ఖచ్చితంగా వాడి మీద కూడా కోపం పెట్టుకుంటుంది, అందుకే ఈరోజు తీసుకురాలేదు. చూడండి వదిన, మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచన చేస్తున్నారు. కన్న తల్లికి బిడ్డ గురించి చాలా ప్రేమ ఉంటుంది, కానీ పై పైన కోపం చూపిస్తారు. ఆ కోపాన్ని పోవాలి అంటే కొంత టైం పడుతుంది. మీరు అప్పుడు వరకు ఆకలికి ఇక కడుపు మార్చుకుని ఉండాల్సిన అవసరం లేదు. స్వరాజ్ చూడండి, మీరు ఏడుస్తుంటే వాడు బెంగగా చూస్తున్నాడు అనగానే ఇక నార్మల్ అయిపోతుంది.
కావ్య, నిజంగా నువ్వు చాలా తెలివైన దానివి. అలాగే నీ మాటలు వింటుంటే మా అమ్మ నన్ను మళ్ళా దగ్గరకు పిలుస్తుందేమో అనిపిస్తుంది అనగానే, కళావతి గారా మజాక, కళావతి గారి మాటలకి నేనే పడిపోయాను వదిన అక్క అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఏదో రకంగా ఇక రేవతి అయితే అన్నం తినేలాగా చేసి బయటపడతారు. ఇక మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఏదో రకంగా రాజ్ స్వరాజ్ని ఇంటికి రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక సాకుతో తీసుకొస్తూ ఉంటారు. అపర్ణకి ఇక స్వరాజ్తో చాలా దగ్గరగా బంధం అయితే ఏర్పడిపోతుంది. ఎందుకంటే ఎంతైనా పేగు తెంచుకున్న బంధం కాబట్టి ఆటోమేటిక్గా వాడిని ఇక మనవడిలాగే చూసుకుంటూ ఉంటుంది. వాడిని ఇంట్లో అందరికీ చక్కగా అందరి ముందు వాడిని కూర్చోపెట్టి వాడికి గోరు ముద్దలు తినిపిస్తూ వాడితో ఆటలాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది రుద్రాణి. ఏంటి వీడిని తీసుకొచ్చి ఇక్కడ ఆటలాడిపిస్తూ ఈ ఇంటికి ఏదో ముది మనవడిలాగా చూస్తున్నారు, అసలు వీడు ఎవరి తాలూకా, వీడి వేషాలు చూస్తుంటే చిన్నప్పుడు రాజులాగా అనిపిస్తున్నాడు, అసలు వీడు ఎవరు, ఆ రేవతికి ఒక కొడుకున్నాడని చెప్పింది, కొంపతీసి వాడేనా? వాడైతే ఈ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వదిన ఏదో ఒక రోజు కూతుర్ని ఆహ్వానపరుస్తుంది. కాబట్టి వీడు ఎట్టి పరిస్థితుల్లో రేవతి కొడుకని తెలియనివ్వకూడదు. అలాగే ఇక రేవతి విషయంకి వస్తే వదిన ఏ రకంగా ఆలోచించిందో ప్రతి నిమిషం ఇక రేవతి విషయాలు పాత విషయాలు వదిన దగ్గర చెవు చెవు దగ్గర జోరేగలాగా మారు మోగుతూ ఇక వదిన ఎప్పటికీ కూడా రేవతిని ఇక ఖచ్చితంగా ఇంటికి రానివ్వకుండా చెయ్యాలి అని చెప్పి రేవతి మీద లేనిపోని చాడీలన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక రేవతి అప్పుడు కూడా మనందరి కళ్ళు కప్పి ఆ డ్రైవర్తో బయటికి వెళ్ళేది వదిన, నేను కూడా రెండు మూడు సార్లు చూశాను, తప్పని అన్నాను, కానీ నన్ను కూడా చాలాసార్లు చేదరించుకుంది వదిన అని చెప్పి ఇక సమయం దొరికిన ప్రతిసారి కూడా లేనిపోని అబద్ధాలన్నీ చెప్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఈ విషయంలో రేవతి విషయంలో మెల్లమెల్లగా సుభాష్ మారిపోతాడు. ఇక సుభాష్కి ఇక సా కావ్యరాజ్ ఇద్దరు కూడా ఈ స్వరాజ్ కా రేవతి కొడుకని చెప్పడంతో నాకు అర్థమైంది, వీడి పోలిక చూస్తుంటేనే మేనమామ పోలిక, నా దగ్గరే మీరు బయటవాడు అని చెప్పి అన్నారు, కానీ నా మనసు నాకు చెప్తూనే ఉందని ఇక సుభాష్కి తెలిసిపోతుంది. అలాగే ధాన్యలక్ష్మికి తెలుస్తుంది, అలాగే ఇంట్లో అందరికీ తెలుస్తుంది, ఒక్క అపర్ణకు తప్ప. ఇక మొత్తానికైతే ఇక ఆ పిల్లవాడిని ఇంట్లో అందరూ గారాబం చేసి ముద్దులాడుతూ ఉంటే ఇక ఎంతలోకి అందరినీ కన్వే చేసినట్టే ఈ కావ్య ఏదో ఒక రోజు వదినని కూడా ఇక కన్వే చేసి ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక అదే శాంతం లేకపోతే ఏకంగా ఈ ఆస్తి మొత్తం కూడా ఇక ఎవరి పేరు మీద వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది. కన్న కూతురు ఇన్ని సంవత్సరాల తర్వాత చచ్చిపోయిందని తెలిసి పిచ్చిదైపోతుంది మా వదిన. అలాగే కుటుంబం అంతా కూడా ఇటు రాజ్కి గతం గుర్తులేక గుర్తు చెయ్యలేక ఇటు కూతురు చేతులారా ఇక కళ్ళ ముందే చనిపోవడం ఇవన్నీ కూడా దుగ్గిరాల ఇంటికి కుదిపేస్తుంది. అప్పుడు నా కొడుకే ఈ ఇంటికి మహారాజు అవుతాడు. ఒరే స్వర ఒరే సుభా ఒరే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రేవతిని చంపడానికి ఎవరైనా దొంగలు మాట్లాడు, అవసరమైతే నా నగలన్నీ అమ్మేసి నీకు ఇస్తాను అని చెప్పి ఇక ప్లాన్ చేస్తుంది రాహుల్తో. రాహుల్ అయితే మమ్మీ ఈ విషయంలో మనం ఏదో ఒకటి హెల్ప్ తీసుకోవాలనగానే ఏ హెల్ప్ తీసుకోవడానికి ఏముంది, అక్కడ మనం పగని పంచుకోవడానికి ఉంది కదా యామిని, యామినికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాను అని చెప్పి ఫోన్ చేసి ఇక మొత్తం చెప్తుంది. ఇదిగో యామిని, నువ్వు రెండుసార్లు ఫెయిల్ అవడానికి ఎవరో కారణం కాదు, స్వయాన రాజ్కి అక్క అపర్ణకి కూతురు రేవతి. ఆ రేవతిని ఇంట్లో నుంచి దూరం చేసేసాను, కానీ అది ఇప్పుడు దగ్గర కావాల్సి వస్తుంది. దాన్ని మాయం చేస్తే రాజ్ కూడా నీ సొంతం అవుతాడు అనగానే, దాన్ని మాయం చేస్తే నా సొంతం రాజు ఎలా అవుతాడు అనగానే, ఇంట్లో అన్ని గొడవలు జరిగినాక ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్కి గతాన్ని గుర్తు చేయనివ్వము. అలాగే రాజ్ జీవితంలోకి ఇక నువ్వే తప్ప ఇక కావ్య ఉండదు, ఎందుకంటే కావ్యకి ఇక ఆప్షన్ ఉండదు కాబట్టి. ఏదైనా కూడా ఇంట్లో ఒక పెద్ద తంతు జరిగినాక ఖచ్చితంగా నీకు శుభం జరుగుతుంది అని చెప్పి లేనిపోని మాటలన్నీ యామినికి చెప్తుంది. ఇక మొత్తానికైతే యామిని రుద్రాని కలిపి ఇక రేవతినైతే చంపే ప్రయత్నం చేస్తారు. ఇక రేవతి ఒకరోజు ఇక పొద్దున్నే లేచి గుడికి వెళ్తూ ఉంటే గుడిలో అడ్డు కాచి దొంగలు రేవతిని కత్తితో పొడి చేస్తారు. ఇక వెంటనే అక్కడ కుప్పగూలిపోతుంది. జగదీష్ అలాగే బాబు ఇద్దరు కూడా రేవతిని చూసి రేవతి రేవతి అనగానే ఇక కళ్ళు మూసుకొని ఏకంగా ఇక కుప్పగూలిపోవడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. జరిగిన విషయం మొత్తం కూడా దుగ్గిరాల ఇంటికి తెలిసిపోతుంది. రాజ్, కావ్య, ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే వాడు వాడు ఏమైపోయాడో, వాడు వాడు ఎంత బాధపడి ఉంటాడో అని చెప్పి ఇందిరాదేవి స్వరాజ్ గురించి మాట్లాడుతూ ఉంటే, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు, అది అది ఆ కా ఆ రేవతి చావు బతుకుల్లో ఉందా? అది ఎందుకు చేస్తుంది? మనల్ని కదా చంపింది అనగానే, లేదత్తయ్య ఇది అబద్ధం కాదు, నిజమే, చావు బ్రతుకుల్లో పోరాడుతుంది. రేవతి యొక్క రేవతి వదిన చివరి కోరిక మిమ్మల్ని కలవాలని, దయచేసి రండి రండి అని చెప్పి అనగానే అపర్ణ మనసు కరిగిపోతుంది. తన కూతురు ఇక ఇక కనబడదేమోనని కంగారుతో ఇక మనసంతా మారిపోతుంది. సుభాష్, కలాజ్ అందరూ కూడా అపర్ణని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్లో ఇక చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్న ఇక రేవతిని చూసి అల్లారు ముద్దుగున్న పెంచుకున్న విషయాలన్నీ కూడా అపర్ణ గుర్తు తెచ్చుకుంటుంది. నా కూతురు తెలుసో తెలియకో తప్పు చేసింది, కానీ నేను ఇన్ని సంవత్సరాలు నా కూతుర్ని దూరం పెట్టాను, కానీ ఇప్పుడు నాకు శాశ్వతంగా దూరం అయిపోతుందా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు రుద్రాణి అయితే, నువ్వు ఈ రకంగానే ఫీల్ అవ్వాలి, ఈ రకంగానే జీవితాంతం నువ్వు తప్పు చేసావని కుమిలిపోవాలి వదినా, ఇక రేవతి బ్రతకదు అని చెప్పి అంటూ ఉంటే ఇక స్వరాజ్ స్వరాజ్ని తీసుకొని కావ్యరాజ్ అయితే వస్తారు. వాడిని పట్టుకొని అపర్ణ, నాన్న నేను నీకు అమ్మమ్మని అవుతాను, నువ్వు నా మనవడివి, మీ అమ్మకి నేను అమ్మని అనగానే, ఫ్రెండ్ మా అమ్మ మా అమ్మ ఎప్పుడూ కూడా అమ్మమ్మ గురించే చెప్పేది, మీ గురించే చెప్పేది. ఈరోజు మా అమ్మ మీరు నన్ను పట్టుకున్నారని తెలిస్తే ఎంతో సంతోషపడేది, కానీ ఇప్పుడు అమ్మ అమ్మ అని చెప్పి చిన్నపిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక ఏం మాట్లాడాలో ఎవరికీ అర్థం కాదు. అత్తయ్య, అసలు మీకు కొన్ని విషయాలు రేవతి వదిన గురించి తెలియని ఉన్నాయి, అవి మీతో ఇప్పుడైనా చెప్పాలి, చెప్పకపోతే ఎప్పటికీ రేవతి వదిన్ని దోషిలాగే అనుకుంటారు అని చెప్పి ఇక అప్పుడు చెప్తుంది కావ్య. కావ్యకి రేవతి ఆల్రెడీ చెప్పిన విషయాలన్నీ కూడా. అసలు నిజానికి రేవతి ప్రేమించేదే కాదు, తను కాలేజ్కి వెళ్ళేటప్పుడు కావాలని ఇక అప్పుడప్పుడు రుద్రాణి గారు ఇక తనతో పాటు వెళ్ళేవాళ్ళు. ఇక తనని కావాలని ఒక వ్యక్తి ఇక తనని ప్రేమిస్తున్నట్టు పెళ్లి చేసుకున్నట్టు అన్నీ కూడా లేనిపోని కబుర్లన్నీ కూడా చెప్తూ ఉండేది. తన మనసు మార్చడానికి ప్రయత్నం చేసేది. అయినా కూడా ఏ రోజు వదిన తన హద్దులు దాటలేదు. ఇదేంటి ఇది ఇన్నిసార్లు ఇన్ని రకాలు చెప్తున్నా వినట్లేదు, దీన్ని ఏదో రకంగా దీన్ని ఇక మరల వెయ్యాలి అని చెప్పి కావాలని తనే కొంతమంది దొంగల్ని పెట్టించి ఇక రేవతిని కొంతమంది చంపడానికి చూస్తున్నట్టుగా చేసేసరికి అటువైపుగా వెళ్తున్న జగదీష్ చాలా మంచి వ్యక్తి కాబట్టి అడ్డుకొని దెబ్బలు తిన్నాడు. ఆ దెబ్బలు తిన్నాక ఇక రేవతి మనసు మనసు జగదీష్కి ఇచ్చేలాగా క్రియేట్ చేసింది రుద్రాణి గారు. ఇదంతా కూడా మీకు తెలీదు.
తెలియక ఇక రేవతి వదిన్ని దూరం పెట్టారు. ఇంట్లో ఉంటూనే నాగుపాములాగా విషం చల్లుతూ ఉన్న రుద్రాణి గారు ఎంత పనికైనా దిగజారిపోతారు. అసలు నిజానికి ఈరోజు రేవతి వదిన ఆ రకంగా చావు బ్రతుకుల్లో ఉండడానికి కూడా కారణం రుద్రాణి గారే. అసలు రేవతి వదినంత మంచి మనిషి ఎవరు ఉండకపోవచ్చు. తను ప్రేమించిన విషయం మీతో చెప్పడానికి లేకుండా పెళ్లి చేసుకొని వస్తేనే ఇక మీ ప్రేమ సక్సెస్ అవుతుంది, లేదంటే మీరు మీరు కలిపి తనని వేరే ఇక అదర్ స్టేట్స్కి పంపించేస్తారని భయం పెట్టి బెదిరించింది. అలాగే వాళ్ళమ్మ చిరకాల కోరిక కూడా ఆ పెళ్ళే కాబట్టి పెళ్లి చేసుకునేలాగా జరిగింది. ఇదంతా కూడా రేవతి వదినకి తెలియకుండా వెనకాల కుట్ర చేసిన రుద్రాణి గారే. అసలు రుద్రాణి గారే మన ఇంట్లో అన్నిటికీ కారణం అని చెప్పి మొత్తం అన్ని విషయాలు కావ్య బయటపెడుతుంది. ఇక ఒక్కసారిగా అపర్ణ, సుభాష్ ఆశ్చర్యపోతారు. ఈరోజు రేవతిని చంపి ఆస్తి మొత్తం తనకే కావాలని రేవతి వదిన మీద ఇంత ఘోరంగా ఇలా హత్యా ప్రయత్నం చేయించింది అనగానే ఇక లోపల లోపల రగిలిపోతుంది అపర్ణ. ఇక చాలా తప్పు చేశాను, నా బంగారాన్ని నేను దూరం పెట్టుకున్నాను, ఎవరెవరో ఏదేదో చేసిన తప్పులకి నా కూతురు బలైపోతుంది అని చెప్పి రేవతి హాస్పిటల్లో ఇక వెంటిలేటర్ మీద ఉన్న రేవతి దగ్గరకు వెళ్ళి ఇక అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కూడా చేతులు పట్టుకొని, అమ్మ బంగారు తల్లి, నేను అనవసరంగా దూరం పెట్టుకున్నాము, ఇప్పుడు నువ్వు ఏ తప్పు చేయలేదు, నా మనసు నిండా కూడా నీ మీద ఎలాంటి కోపము లేదు, నీ కొడుకుని అల్లారు ముద్దుగా నేను పెంచుకుంటాను, దయచేసి అమ్మ మీద కోపాన్ని వదిలి నువ్వు మళ్ళా కళ్ళు తెరవమ్మా అని చెప్పి ఇద్దరు కూడా ఏడుస్తారు. వాళ్ళు ఏడ్చిన ఏడుపుకి రేవతికి ఎక్కడికో వెళ్ళిపోయిన ప్రాణాలు తిరిగి వస్తాయి. ఆ విధంగా రేవతి కళ్ళు తెరిచి, అమ్మా నాన్న నేను ఏ తప్పు చేయలేదు అనగానే, నువ్వు ఏ తప్పు చేయలేదురా, మేమే అనవసరంగా నిన్ను తప్పు పట్టాము, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు నా మీద నాన్న మీద నమ్మకం పెట్టుకొని నీ ప్రేమ గెలిపిస్తామని నమ్మకంతో ఇంటికి వచ్చావు, కానీ నేను మాత్రం పేదవాడని వాడు సరిగా చూసుకోడని నీ ప్రేమని ఇక అసహించుకొని బయటకు తోసేశాను. కానీ నువ్వు ఆస్తి గురించి ఒక్క రూపాయి గురించి కూడా ఏ రోజు ఇంటికి రాలేదు. ఇదంతా కూడా రుద్రాని నిన్ను మార్చిందన్న సంగతి నాకు తెలియదమ్మా అని చెప్పి ఇక కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటుంది అపర్ణ. మొత్తానికైతే గండం గడిచిందని, ఇక రేవతి ఇక ప్రాణాలతో బతికి బట్ట కడుతుందని అన్ని విషయాలు డాక్టర్ చెప్పేసరికి ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. ఒక్క రుద్రాణి మాత్రం ఇక లేటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆల్రెడీ రుద్రాణి కుట్ర మొత్తం కూడా కావ్య ఆల్రెడీ యామినితో మాట్లాడుతున్న మాటలు మొత్తం వినేస్తుంది కాబట్టి కావ్యకి అంత విషయం తెలిసిపోతుంది. ఇక ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చిన రుద్రానికి ఇక చేదు అనుభవమే ఎదురవుతుంది. ఏంటి వదినా, నీ పంతం నీ పట్టింపు అన్నీ వదిలేసావా? ఈ స్వరాజ్ అనే బాబు ఎవరో కాదు, తన కొడుకే, నీ కొడుకు కొడుకే, నీ కూతురు కొడుకే. ఇంకొక విషయం ఏంటంటే కావాలని ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది వదిన, ఎవరెవరితో దొంగలతోని పొడిపించుకొని ఆ తర్వాత జాలి తెప్పించుకొని ఇంట్లోకి అడుగు పెట్టాలని చూస్తూ ఉంటారు. నీ కూతురు కూడా అదే బాపతి అనగానే చాచి చంప మీద కొడుతుంది అపర్ణ. ఒక్కసారిగా వదిన అనగానే నోరెత్తావో ఊరుకోను. వదిన ఎక్కడి నుంచి నీకు వదిన? నా కూతుర్ని ఇంట్లో నుంచి పంపించేసేలా చేసి ఎవరో బయట దానివి ఇంట్లో ఉంటూ నన్ను వదినా అని చెప్పి ఆస్తి కొట్టేయాలని ఇంత దిగజారిపోతావనుకోలేదు. చూడు రుద్రాని, నువ్వనుకున్నట్టు నా కూతురు ఏమీ చచ్చిపోలేదు. తను ఎప్పుడు కూడా రకరకాల ప్లాన్లు చేయదు. ఏ ప్లాన్లన్నా వేసి ఎవరినైనా దూరం చేయాలనుకుంటే నీ తర్వాతే ఎవరైనా. నువ్వు పొద్దున్న నా కూతుర్ని చంపించాలని మాట్లాడిన మాటలు, అంతకుముందు పదిహేను సంవత్సరాల క్రితం నా కూతుర్ని ఏ రకంగా ప్రేమలో పడేలాగా చేస్తావో ఆ మాటలు అన్నీ కూడా నాకు తెలిసాయి. కాబట్టి ఈ అన్ని విషయాల్లోనూ నువ్వే ముఖ్య పాత్రధారివి కాబట్టి నీకు జీవితాంతం కూడా ఇక ఏ రోజు కూడా దుగ్గిరాల ఇంట్లో చోటు ఉండదు. నువ్వు తక్షణమే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి నాన్న, అమ్మ మీరు విన్నారా వదిన ఎలా మాట్లాడుతుందో అనగానే సీతారామయ్య చాచి చంప పగల కొడతాడు. ఛీ, నిన్ను కొట్టి కూడా చాలా చిరాగ్గా అనిపిస్తుంది. నువ్వు ఇంట్లో ఉండే పాము కండ ఘోరమైన దానివి. పాముకి పాలు పోసి పెంచితే కూడా ఎంతో కొంత విషం చల్లినట్టు నువ్వు చల్లుతూనే ఉంటావే. ప్రతి విషయంలోనూ విషం చల్లుతూనే ఉంటావు. వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్, దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా ఇక రుద్రాణిని ఇంటిలోంచి పంపించేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.